Welcome to Star9 News.
ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ సీఎం chandrababu naidu ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగానే తొలి సంతకం మెగా డిఎస్సి 16,347 పోస్టుల నియామకానికి ఫైల్పై మొదటి సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండవ సంతకం, పెన్షన్ 4,000పై మూడవ సంతకం, అన్న క్యాంటీన్లపై నాలుగవ సంతకం, స్కిల్ సైన్సెస్ పై ఐదవ సంతకం చేయడంపై ఆనందం వ్యక్తం చేస్తూ మాడుగుల నియోజకవర్గం కార్యకర్తలతో ఈ 5 సంతకాలకు సంబంధించిన లబ్ధిదారులతో సమావేశం ఏర్పాటు చేసి వారికి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మోసపూరిత రాజకీయాలకు ప్రజలు సరైన బుద్ధి చెప్పారని, ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్తో రైతులను నానా ఇబ్బందులకు గురి చేయడానికి జగన్మోహన్ రెడ్డి పూనుకున్నాడని, ఎక్కడో చైనా దేశంలో ఉండే సిద్ధాంతాలను తీసుకువచ్చి మన ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద రుద్దడానికి జగన్మోహన్ రెడ్డి చూశాడని, కానీ భగవంతుడు ప్రజల ముందు ఉన్నాడని, జగన్మోహన్ రెడ్డికి ఓటుతో చరమగీతం పాడేలా ప్రజల సమాధానం చెప్పారని, ఎన్నికల్లో చెప్పినట్టుగానే సీఎం chandrababu naidu తొలి 5 సంతకాలను ఫైల్పై పెట్టారని, ఇంకా మహిళలకు ఫ్రీ బస్సు నెలకి 1500 రూపాయలు ఇవన్నీ వేయడానికి కొద్దిగా సమయం పడుతుందని, ఏదైనా మన ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని ఆనందం వ్యక్తం చేశారు.
పేర్లు పెట్టి ఒక్క ఉద్యోగం వేయకుండా ఆ వాలంటీర్తో సరిపెట్టాడు. అందుకే 16,457 ఉద్యోగాలు నిన్నే జీవో ఇష్యూ చేస్తాం. త్వరలోనే దాని మీద నోటిఫికేషన్ వస్తుంది. అందుకే స్టూడెంట్స్ అందరూ కూడా ప్రిపేర్ అవ్వమన్నాను. ఎగ్జామినేషన్స్ ఉంటాయి, పూర్వంలా కాదు. ఆ ఎగ్జామినేషన్ పాస్ అవ్వాల్సి ఉంది. డిఎస్సి కూడా రేపు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన నాటికే ఉపాధ్యాయులతో కూడా 16,000 మంది ఉపాధ్యాయులు మళ్ళీ విద్యార్థులకి పాఠాలు చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. ఏదైతే ల్యాండ్ టైటిల్ డీడ్ ఉందో ఇది దుర్మార్గమైన చట్టం. రైతుకు హక్కు లేకుండా జెరాక్స్లు ఇచ్చి పైగా వీళ్ళు అంటారు అలా ఎమ్మెల్సీ మీటింగ్లో ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నాడంటే దాన్ని అంటే అపోజ్ చేయమంటున్నాడు. అంటే ఇంకా గెలిచి ఏ ఎమ్మెల్సీలు ఏమనుకుంటున్నాడు, గతంలో నువ్వే కదా రద్దు చేస్తాను ఎమ్మెల్సీలని రద్దు చేస్తామని చెప్పి ఆ ఎమ్మెల్సీ కాలు పట్టుకుంటున్నాడు మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ పేరు చట్టాలని. నువ్వు ఆపినా ఆగవు, ఏం ఉప్పు అనేది ఈ ఉప్పులో కొట్టిపోతారు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, మీ ఎమ్మెల్సీలు మీరును అంటే తప్పు నిర్ణయాలు చెప్పకు. ఎమ్మెల్సీలు అంటే పెద్దల సభ, వాళ్ళకి మంచి సూచనలు చేయ తప్ప దుర్మార్గ సూచనలు చేస్తున్నారు వేళ మీటింగ్ పెట్టి. అంచేత ల్యాండ్ టైటిల్ డీడ్ ఏదైతే ఉందో ఎన్నికలు చెప్పినట్టుగా అది రద్దు అయిపోయింది. రైతుకి వేళ నుంచి స్వేచ్ఛగా వాళ్ళకి ఈ పాస్ ఇస్తామండి. ఈ పాస్బుక్ అంటే మనం పాస్పోర్ట్ సైజ్ ఏదైతే ఉంటుందో ఈ క్రాప్ దాన్ని ఎంటర్ చేసి క్రాప్ కూడా దాంట్లో వచ్చేస్తుంది. రేపు బ్యాంక్కి వెళ్తే ఈ పాస్బుక్ ద్వారా మళ్ళీ.